Hi friends, welcome to మన Telugu channel by Shriya. Guppedantha Manasu upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మను అరెస్ట్ అయ్యారని అనుపమ చాలా బాధపడుతూ ఉంటుంది. అనుపమని మహేంద్ర ఓదారుస్తూ ఉంటారు. అనుపమ, ఖచ్చితంగా మను ఏ తప్పు చేయలేదు, కానీ సాక్ష్యాలన్నీ మనుకి ఎగెన్స్ట్గా ఉన్నాయి, నువ్వేమీ బాధపడద్దు, త్వరలోనే మను నిర్దోషిగా బయటికి వస్తాడు అని అనుపమకి ధైర్యం చెప్తూ ఓదారుస్తూ ఉంటారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా విషయం తెలుసుకొని పోలీస్ స్టేషన్కి వస్తుంది ఏంజెల్. మనుని ప్రశ్నిస్తుంది, ఎందుకు మను ఇలా చేశావు, ఎంత ఆవేశం ఉంటే మాత్రం నువ్వు రాజీవ్ని చంపేయచ్చా అని చెప్పి ఇంకా రాజీవ్ని నిజంగా మను చంపాడేమో అనుకుంటుంది. బట్ వసుధార ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసరికి ఆలోచిస్తుంది ఏంజెల్. మను, ఒక్కటి అడుగుతాను, నాకు నిజం చెప్పు, మనస్ఫూర్తిగా నిజం చెప్పు, నువ్వు నిజంగా రాజీవ్ని చంపలేదా అని అడుగుతుంది. లేదు అని అంటాడు మను. ఇంకా కన్ఫర్మ్ చేసుకుంటుంది ఏంజెల్. ఎంత పెద్ద లాయర్తో అయినా నేను మాట్లాడతాను, విశ్వంకి చెప్తాను, ఖచ్చితంగా నీకు బెయిల్ ఇప్పించి నేను నిర్దోషని నిరూపించే బాధ్యత నాది అని చెప్పి ఏంజెల్ మాటిస్తుంది మనుకి. ఇది ఇలా ఉండగా దేవయాని రాజీవ్ చనిపోయాడని చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్న, అసలు రాజీవ్ చనిపోవడం ఏంటి, నాకొక కన్నులా ఉండేవాడు, మేడంజీ మేడంజీ అంటూ నేను చెప్పిన పనులన్నీ చేసేవాడు, నమ్మిన బంటులా ఉండేవాడు, వాడు చనిపోయాడంటే చాలా బాధేస్తుంది నాన్న అని బాధపడుతూ ఉంటుంది దేవయాని. మమ్మీ, వాడు చనిపోతే నువ్వు బాధపడ్డమేంటి, నాకేమీ అర్థం కావట్లేదు, ఇలాంటి ఎమోషన్స్ పెట్టుకోకూడదు మమ్మీ అని అంటాడు శైలేంద్ర. ఒకవేళ వాడిని మర్డర్ చేసిన ప కార్యక్రమంలో నీ హ్యాండ్ ఏమైనా ఉందా నాన్న అని అడుగుతుంది. ఏంటి మోమ్, ఏమంటున్నావు నువ్వు, నా హ్యాండ్ ఎందుకుంటుంది, వాడికి టైం వచ్చింది వాడు పోయాడు, అంతేకాని నాకేం తెలుసు మమ్మీ అని ఇంకా కవర్ చేసేస్తాడనమాట శైలేంద్ర. ఇటువైపు బాధపడుతూ ఉంటుంది దేవయాని రాజీవ్ చనిపోయినందుకు. ఇది ఇలా ఉండగా ఎస్ఐ వసుధార వాళ్ళతో చెప్తాడు, మేడం బాడీ దొరకలేదని మీరు నన్ను ఆర్గ్యూ చేశారు కదా, ఇప్పుడు చెప్తున్నాం, మను ఇదిగో ఈ నేరస్తుడు కాల్చిన డెడ్ బాడీ దొరికింది, డిఎన్ఏ టెస్ట్ శాంపిల్స్ కోసం ఫారెన్సిక్ ల్యాబ్కి పంపించాం, కొద్దిసేపట్లో రిపోర్ట్స్ వస్తాయి, అప్పుడు అర్థమైపోతుంది నిజంగా ఇతను చంపాడా చంపలేదా అనేది. ఆ డెడ్ బాడీ ఖచ్చితంగా రాజీవ్దేనని మేము బలంగా నమ్ముతున్నామని అనుకోని ట్విస్ట్ ఇస్తారు ఎస్ఐ. వసుధార, అనుపమ, మహేంద్ర, ఏంజెల్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయం నేను విశ్వంకి చెప్తాను అని అంటుంది ఏంజెల్. వద్దు ఏంజెల్, డాడీకి తెలిస్తే బాధపడతారు, ఇప్పుడు అసలే డాడీ ఆరోగ్యం బాగోలేదు అని అంటుంది అనుపమ.
వసుధార కూడా అదే అంటుంది. ఏం పర్లేదు, నేను చెప్పాల్సిన రీతిలో చెప్తాను, కానీ మను లోపల ఇన్ని రోజులు ఉండడం కరెక్ట్ కాదు. ఇంతలో ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ ఏమొస్తాయో చూడాలి అని చెప్పి ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు ఏంజల్, వసుధార అండ్ మహేంద్ర. ఇంకా అప్పుడే మను ఆలోచిస్తూ ఉంటాడు, రాజీవ్ని నేను చంపలేదు, కానీ వాడంతట వాడే ఇదంతా క్రియేట్ చేశాడా, లేకపోతే వాడు ఎవరి సహాయమైనా చూసుకొని ఇదంతా చేస్తున్నాడా? ఖచ్చితంగా ఇది వాడు శైలేంద్ర కలిసి చేస్తున్న పనే. నేను బయట ఉంటే వాళ్ళకి అడ్డుగా ఉంటున్నానని గ్రహించి నన్ను కావాలనే ఈ కేసులో తెలివిగా ఇరికించారు అని మనసులో అనుకుంటాడు మను. ఎస్ఐ మను దగ్గరికి వస్తారు. ఏంటి సార్, బయట ఎలా పడాలా, నిర్దోషినని లేనిపోని అబద్ధాలు ఎలా చెప్పాలా, ఇప్పుడు ఏ కదలాలా అని ఆలోచిస్తున్నారా? ఆ ఛాన్సే లేదు. ఇప్పుడే ల్యాబ్ నుండి కాల్ వచ్చింది, రిపోర్ట్స్ తీసుకురావడానికి మా కానిస్టేబుల్ బయలుదేరాడు, ఈ పాటికి దారిలో ఉంటాడు. మీ జాతకం మీ బండారం ఇప్పుడు ఇంకా క్లియర్గా మాకు అర్థమైపోయింది. మీ వాళ్ళు ఉన్నారు కదా, ఆ మేడం ఆ సార్, వాళ్ళకి వెంటనే అర్థమైపోతుంది నువ్వెంత మోసగాడివో ఎలాంటి వాడివో వాళ్ళు తెలుసుకుంటారు అని అంటారు ఎస్ఐ. ఇంకా మను పాపం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇంకా కానిస్టేబుల్ అయితే అలా రిపోర్ట్ని తీసుకుని వస్తాడు. అందరూ ఇంకా వసుధార, మహేంద్ర వీళ్ళందరూ లోపలికి వస్తారు. ఖచ్చితంగా రిపోర్ట్లో అది రాజీవ్ డెడ్ బాడీ అని కాదు, ఖచ్చితంగా అదే వస్తుంది అని ఏంజెల్ ఇంకా అంటూ ఉంటుంది. ఇంకా అలా ఎస్ఐ ఆ రిపోర్ట్ కవర్ ఓపెన్ చేసి చూసేసరికి ఒక్కసారిగా ఎస్ఐ షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే సెల్ ఓపెన్ చేసి మను కాలర్ పట్టుకుంటాడు ఎస్ఐ. ఒక్కసారిగా మహేంద్ర, వసుధార, ఏంజెల్ షాక్ అయిపోతారు. సార్ ఏం చేస్తున్నారు సార్ అని అడుగుతారు మహేంద్ర. ఏం చేయడం ఏంటి, ఒకసారి రిపోర్ట్స్ చూడండి, వీడు ఎంత నేరస్తుడో మీకే అర్థమవుతుంది. అది క్లియర్గా రాజీవ్ డెడ్ బాడీనే. రాజీవ్ని వీడు అత్యంత దుర్మార్గంగా చంపేశాడు. బుల్లెట్తో కాల్చి తలపై రాడ్డుతో కొట్టి బూడిద చేయాలనుకున్నాడు. కానీ డిఎన్ఏ రిపోర్ట్స్ ఆధారంగా వీడు దొరికిపోయాడు. ఎందుకురా, ఎందుకు మనిషి ప్రాణాలంటే నీకు అంత లెక్కలేనితనం అని గట్టిగా అరుస్తారు ఎస్ఐ. సార్ మీరు పొరపాటు పడుతున్నారు సార్ అని అంటాడు మను. ఇంకేంటిరా పొరపాటు పడేది, కళ్ళ ముందు ఇన్ని సాక్ష్యాలు కనపడుతున్నా సరే పొరపాటు పడుతున్నానని ఎలా అనుకుంటావు? ఇకనైనా నీ మాయ మాటలు కట్టిపెట్టు. కోర్టులో నీకు జీవిత ఖైదు పడేంత వరకు, ఉరిశిక్ష అమలయ్యేంత వరకు నువ్వు ఇలాగే మాట్లాడతావు, నీ పని కోర్టులో చూసుకుంటాం అని ఇంకా ఎస్ఐ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతారు. మహేంద్ర, వసుధార అందరూ షాక్ అయిపోతారు. అంటే ఏంటి ఇలా వచ్చిందేంటి, అసలు నాకేమీ అర్థం కావటం లేదు అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది ఏంజెల్. ఇటువైపు వసుధార ఇంకా వీళ్ళు కూడా చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు.
వసుధార ఆలోచనలో పడుతుంది. ఇదంతా కావాలని జరిపిస్తున్నారు. మనుగారు చంపకపోయినా అక్కడ రాజీవ్ డెడ్ బాడీ దొరికినట్లు వాళ్ళు ఎలా చెప్తారు అని ఆలోచిస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి మనకి శైలేంద్రని చూపిస్తారు. శైలేంద్ర ఆ ల్యాబ్ టెక్నీషియన్కి చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ ఇస్తారు. సార్, మీరు చెప్పినట్లు చేశాను, కానీ నా ఉద్యోగానికి ప్రాబ్లం వస్తే అని అంటారు. ఏంటి ఏంటి ఉద్యోగానికి ప్రాబ్లం వచ్చేది? నీకు నేను ఒకటిచ్చానా రెండిచ్చానా? పది కోట్లిచ్చా. అలాంటప్పుడు ఉద్యోగంతో పనేముంది, హ్యాపీగా వెళ్ళు, వెళ్ళిపో అని శైలేంద్ర ఇంకా ల్యాబ్ టెక్నీషియన్ని పంపించేస్తాడు. ఏరా మను, ఎప్పుడు బలంతోనే కొట్టడం కాదురా, ఒక్కొక్కసారి బుద్ధితో కూడా కొట్టాలని నాకు నిన్నే ఐడియా వచ్చింది. ఇప్పుడు నేను చేసింది ఎవ్వరికీ తెలీదు, ఖచ్చితంగా తెలీదు అని ఇంకా అలా ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట శైలేంద్ర. ఎప్పుడైతే రాజీవ్ అండ్ మను గొడవ పడుతూ ఉంటారో, మను వాళ్ళ అసిస్టెంట్తో పాటు దొంగతనంగా శైలేంద్ర కూడా అదంతా చూస్తూ ఉంటాడనమాట. ఇంకా దూరం నుండి గమనిస్తూ అలా రాజీవ్ని మిస్ఫైర్ మిస్ఫైర్ చేసి, రేయ్ ఎప్పటికైనా వసుధారా మేడం రిషి సార్ భార్య అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కదా. అప్పుడే ఒక ఐడియా వస్తుంది శైలేంద్రకి, వీడు మిస్ఫైర్ చేశాడు, కానీ రాజీవ్ని ఒకవేళ చంపేస్తే అప్పుడు నింద వీడి మీదకే వెళ్తుంది కదా అని ఆలోచిస్తాడనమాట. అప్పుడే ఇంకా ఆ మను వాళ్ళ అసిస్టెంట్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే శైలేంద్ర వెనకాల నుండి ఇంకా ఒక రాడ్డుతో వస్తాడు. ఇంకా రాజీవ్, వీడి పని ఇలా కాదు, తర్వాత చెప్పాలి, ఇంతకీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి నేను అని అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంకా రాజీవ్కి తెలియకుండా రాజీవ్ తలపై వెనకాల నుండి రాడ్డుతో గట్టిగా కొడతాడనమాట శైలేంద్ర. రాజీవ్ వెనక్కి తిరిగి చూసేసరికి ఇంకా ఫుల్గా ఫేస్ అంతా మాస్క్ పెట్టుకొని ఇంకా గట్టిగా రాజీవ్ని కొడతాడు శైలేంద్ర. రాజీవ్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇంకా అలా రాజీవ్ కింద పడిపోతాడు. రాజీవ్ని ఎత్తుకొని తీసుకువెళ్ళి ఇంకా రాజీవ్కి సంబంధించిన బిలాంగింగ్స్, రాజీవ్కి సంబంధించినవన్నీ ఇంకా కలెక్ట్ చేసి పెట్టుకుంటాడు శైలేంద్ర. అలా కలెక్ట్ చేసి పెట్టుకొని ఇంకా రాజీవ్ని తీసుకువెళ్ళి భద్రంగా ఒక ప్లేస్లో దాచిపెడతాడనమాట శైలేంద్ర. వీడు చస్తే నాకు ఉపయోగపడతాడా? అప్పుడు నేను హంతకున్నవుతాను. లేదు, వాడు హంతకుడవ్వాలంటే కొన్ని చెయ్యాల్సిందే కదా అని ఇంకా కావాలనే ఒక డెడ్ బాడీని అయితే అరేంజ్ చేసుకొని ఇంకా డెడ్ బాడీని సగం కాల్చినట్లు చేసి లైక్ మనునే ఆ మర్డర్ అటెంప్ట్ చేశాడు, like Manu is the culprit, మనునే murder చేశాడు అని చెప్పి అన్ని సాక్ష్యాధారాలు పక్కాగా స్కెచ్ వేసుకుంటాడు శైలేంద్ర. ఇంకదంతా తలుచుకుంటూ మమ్మీ పాపం చాలా బాధపడిపోతుంది. మమ్మీకి నిజం చెప్పాలనుకున్నా చెప్పకూడదని అనుకుంటున్నాను. ఎందుకంటే వీడిని మమ్మీ నాతో సమానంగా చూస్తుంది. ఆ రాజీవ్ గడెక్కడ, నేనెక్కడా? లేదు, వీడు నా పని అయ్యేంత వరకు బ్రతికే ఉంటాడు. తర్వాత వీడిని పైకి పంపించేస్తాను. అవసరం లేని వాళ్ళు ఎందుకు భూమిపై ఉండాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇంకా శైలేంద్ర అలా కూల్గా ఇంటికి వెళ్ళిపోతాడు. ఖచ్చితంగా మనుగాడికి జీవిత ఖైదు పడుతుంది. మనిషి ప్రాణం తీయడం అంటే అంత ఈజీయా? కాదు కదా. ఖచ్చితంగా వాడు జైలుకి వెళ్తాడు. నేను ప్రశాంతంగా నా ఎండి సీటు గురించి ఆలోచిస్తాను అని హ్యాపీగా ఉంటాడు శైలేంద్ర. ఇంకా అదంతా చూస్తున్న దేవయానికైతే డౌట్ వస్తుంది. శైలేంద్ర ఇంత కూల్గా ఉన్నాడంటే నాకు చెప్పినట్టు వీడు ఎవరి గురించి పట్టించుకోడా, లేకపోతే కావాలనే వీడు ఇదంతా చేస్తున్నాడా? అయినా ఏదైతే నాకెందుకు, నా అబ్బాయి బాగుండాలి, వీడు బాగుండాలి, నాకు కావాల్సింది అదే అని చెప్పి ఇంకా హ్యాపీగా ఉంటుంది దేవయాని కూడా. ఇది ఇలా ఉండగా వసుధార, మహేంద్ర, అనుపమ అండ్ ఇటువైపు ఏంజెల్ నలుగురు ఇంటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటారు. ఖచ్చితంగా బెయిల్ వస్తుంది అని చెప్పి అంటుంది ఏంజెల్. బెయిల్ వస్తుంది ఏంజెల్, కానీ ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే ఇప్పుడు మనం ఎలా ఎలా మను గారిని విడిపించాలి? రాజీవ్ బ్రతికే ఉన్నాడని అనిపిస్తుంది, కానీ అది డెడ్ బాడీ కాదని, రాజీవ్ది కాదని మనం ఎలా ప్రూవ్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతకీ డెడ్ బాడీ ఎక్కడ దొరికింది అని అడుగుతారు మహేంద్ర. తెలీదు మావయ్య, మనకు ఆ పోలీస్ చెప్పరు, ఎందుకంటే ఆయన డ్యూటీ is the first అనే ఉద్దేశంతోనే ఉన్నారు. ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. ఆ మావయ్య, మనం ఇందులో ముకుల్ గారి సహాయం ఎందుకు తీసుకోకూడదు? ముకుల్ గారు ఖచ్చితంగా మనకి హెల్ప్ చేస్తారు అని అంటుంది వసుధార. ఇంకా వసుధార ముకుల్కి కాల్ చేసి ముకుల్ని పిలిపిస్తుంది. వసుధార ముకుల్ని పిలిపించగానే ఇంకా ముకుల్ అయితే విషయం అంతా తెలుసుకుంటారు. అయితే ఖచ్చితంగా నేను అక్కడికి వెళ్ళి చూస్తాను మేడం అని అంటారు. సార్ మీతో పాటు మేము కూడా రావచ్చా అని అడుగుతుంది ఏంజెల్. ఓకే మేడం రండి అని చెప్పి ఇంకా అలా ఆ డెడ్ బాడీ ఉన్న ప్లేస్కి వసుధారాని అండ్ ఏంజెల్ని తీసుకువెళ్తాడు ముకుల్. ఇంకా అలా వసుధార అయితే అంతా గమనిస్తూ ఉంటుంది. ఈ ప్లేస్లో దొరికిందని చెప్తున్నారు కదా మేడం అని అంతా చెక్ చేస్తూ ఉంటాడనమాట ముకుల్. కరెక్ట్గా అదే టైంకి వసుధార అయితే ఇంకా చుట్టూ చూస్తూ ఉంటుంది. ఇంకా చుట్టూ చూసే టైంకి వసుధారాకి
ఇంకా వసుధారాకి కరెక్ట్గా ఆ ఏరియాలో ఒక చిన్న బటన్ అయితే దొరుకుతుంది. ఇంకా బటన్ని చూస్తూ ఉంటుంది వసుధార. ఇంకా అది చూస్తూ, సార్ చూడండి ఇక్కడ ఇది ఉంది అని చెప్పి ఇంకా ముకుల్కైతే ఇస్తుంది. ఇంకా ముకుల్ దాన్ని చూసి, ఇది ఖచ్చితంగా రాజీవ్ది కాదు, ఇటువైపు మనుది కూడా కాదు, ఇది ఎవరిది అయి ఉంటుంది, నేను ఇది పర్సనల్గా తీసుకుంటాను మేడం అని చెప్పి ఇంకా ముక్కులైతే అక్కడి నుండి వెళ్ళిపోతారు. వసుధార, ఈ ప్లేస్లో అది ఒక్కటే కాస్త కొత్తగా అనిపిస్తుంది, ఖచ్చితంగా ఏదో జరిగింది వసుధార అని అంటుంది ఏంజెల్. నాకెందుకో ఆ శైలేంద్ర మీదే డౌట్గా ఉంది, ఇప్పుడే నేను ధరణి మేడంకి కాల్ చేస్తాను అని వసుధార ధరణికి కాల్ చేస్తుంది. హలో చెప్పు వసుధార అని అంటుంది ధరణి. మేడం మీరు నాకు ఒక చిన్న సహాయం చేయాలి అని అంటుంది వసుధార. ఏంటి వసుధార అని అడుగుతుంది ధరణి. మీరు వెంటనే ఒకసారి ఇవాళ కానీ నిన్న కానీ శైలేంద్ర వేసుకున్న కోట్కి ఒక బటన్ ఉందో లేదో చూడాలి అని అంటుంది. ఇప్పుడే చూస్తాను అని వెంటనే తన రూమ్లోకి వెళ్ళి ఇంకా కోట్ లైక్ తన బ్లేజర్ని చూస్తుందనమాట ధరణి. చూసేసరికి దానికి ఒక బటన్ ఉండదు. వెంటనే చెప్తుంది వసుధారాకి ధరణి, హలో వసుధార, ఈయన నిన్న వేసుకున్న సూట్కి ఒక బటన్ లేదు అని చెప్తుంది. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఏంజల్, మనం నమ్ముతుంది నిజమే, ఆ శైలేంద్రే శైలేంద్ర ఇదంతా చేయించాడు. ఖచ్చితంగా శైలేంద్ర ఆ రాజీవ్ని ఎక్కడో దాచిపెట్టాడు, దాచిపెట్టి ఇదంతా నాటకం ఆడుతున్నాడు. మను గారికి శిక్ష పడాలి అని అనుకుంటున్నాడు. ఇప్పుడు మనం మను గారిని కాపాడాలి, ఇదంతా చేసింది శైలేంద్రేనని అందరి ముందుకి బయట పెట్టాలి అని అంటుంది వసుధార. కరెక్టే వసుధారా, నువ్వు చెప్పిందంత నిజమే, కానీ మనం ఎలా బయట పెడతాం అని అడుగుతుంది ఏంజల్. ఖచ్చితంగా బయట పెట్టాలి ఏంజల్, పెట్టాలంటే మనం ఆలోచించాలి, ఏ విధంగా శైలేంద్ర బయట పడతాడో చూడాలి అని ఆలోచనలో పడుతుంది వసుధార. అదే విషయాన్ని ఇంటికి వెళ్ళి మహేంద్రతో కూడా చెప్తుంది వసుధార. ఇంకా వెంటనే మహేంద్రకి చాలా కోపం వస్తుంది. ఉండమ్మా వసుధార అని వెంటనే గన్ తీసుకొని ఇంకా శైలేంద్ర దగ్గరికి బయలుదేరదామనుకుంటాడు. మావయ్య ఏంటి మావయ్య ఇది అని అడుగుతుంది. ఏం లేదమ్మా, వాణ్ణి చంపేస్తాను, వాణ్ణి చంపైనా ఆ రాజీవ్ గడు ఎక్కడున్నాడో తెలుసుకుంటాను, వాడిని కోర్టుకి తీసుకువెళ్ళి నేను సబ్మిట్ చేసి మను నిర్దోషం నిరూపిస్తాను వాణ్ణి అని ఇంకా ఆవేశంగా ఉంటారు మహేంద్ర. మావయ్య ఒక్క నిమిషం, ఇలాంటి ఆవేశమే ఇలాంటి ఆవేశమే ఇప్పుడు మను గారిని జైల్లో కూర్చునేలా చేసింది. మావయ్య ఇప్పుడు వాడిని చంపితే మీకు వచ్చేదేమీ లేదు, మీరు కూడా జైలుకి వెళ్లాల్సిందే. బెదిరించినా వాడు దీన్ని కూడా అడ్వాంటేజ్గా తీసుకుని ఏదో ఒకటి చేస్తాడు. కాబట్టి మనం ఇక్కడ ఆలోచనతో ఉండాలి, బుద్ధి బలం ఆలోచించాలి, బుద్ధి బలాన్ని వాడాలి. ఇప్పుడు మనం శైలేంద్ర గాడి గుట్టు బయటపడేలా చేయాలి అని అంటుంది వసుధార. ఎలా అమ్మా, ఎలా చేస్తాం అని అడుగుతారు మహేంద్ర. దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది మావయ్య అని ఇంకా అలా మహేంద్ర వైపు చూస్తూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా శైలేంద్ర చాలా హ్యాపీగా రిలాక్స్ అవుతూ ఉంటాడు. ఇక ఎండి సీటు నాదే, ఎవ్వడి అడ్డు నాకు ఉండదు అని ధరణి మంచి స్వీట్ చెయ్యి, నాకు ఇష్టమైన పాయసం చెయ్యి అని చెప్తూ ఉంటాడు. ఏంటినా ఇంత ఆనందంలో ఉన్నాడు? అంతేలే, మంచి వాళ్ళు బాధపడుతుంటే ఈయన చూస్తూ సంతోషిస్తాడు అని ధరణి కూడా వింతగా చూస్తూ ఉంటుంది. అదే టైంకి శైలేంద్రకి కాల్ వస్తుంది. హలో ఎవరు అని అంటారు. సార్ నేను సార్ రాజుని అని అంటారు. ఎవరు? ఆ రౌడీ రౌడీ రాజు. ఏంటి ఇప్పుడు ఫోన్ చేశావు అని అంటాడు శైలేంద్ర. సార్ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి సార్. మీరు మాకు ఒక పని అప్పచెప్పారు కదా, రిషిని చంపేమని. రిషి దొరికాడు సార్ అని అంటాడు ఆ రౌడీ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. రేయ్ ఏంట్రా నువ్వు చెప్పేది, నిజంగా నిజంగా రిషి దొరికాడా అని అంటాడు శైలేంద్ర. అవును సార్ దొరికాడు, వాణ్ణి మేము చంపడానికే రెడీగా ఉన్నాం, కాకపోతే చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా, అందుకే మీకు కాల్ చేస్తున్నాం, చెప్పండి సార్ అని అంటాడు ఇంకా రౌడీ. రేయ్ ఎంత మంచి శుభవార్త చెప్పావురా, ఏదో యాడ్లో ఒక లడ్డూ కావాలా నాయనా? రేయ్ రేయ్ నేను వాణ్ణి చూడాలి, ఖచ్చితంగా చూడాలి, వాడిని చూస్తేనే నేను ఆ ఎంజాయ్మెంట్ చేయాలి, ఎక్కడున్నారో చెప్పండి వస్తున్నా అని అంటారు. సార్ ఇక్కడే ఉన్నాం సార్ అని లొకేషన్ చెప్తారు. పది నిమిషాల్లో అక్కడ ఉంటాను అని ఇంకా దేవయాని దగ్గరికి వెళ్తాడు Shailendra. Mummy grand success mummy, good news వచ్చాక చెప్తాను అని అంటాడు శైలేంద్ర. ఏమైంది నాన్న, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. వచ్చాక చెప్తాను మోమ్ అని ఇంకా హ్యాపీగా బయలుదేరుతాడు శైలేంద్ర. అలా శైలేంద్ర లొకేషన్కి రీచ్ అవుతాడు. రౌడీ నడుచుకుంటూ శైలేంద్ర దగ్గరికి వస్తాడు. ఎక్కడ ఎక్కడ దాచారా వాణ్ణి అని అడుగుతారు. ఇంకా వెంటనే శైలేంద్ర వెనకాల పాయింట్ బ్లాంక్లో ఒక గన్ ఎయిమ్ చేసి ఉంటుంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు శైలేంద్ర. చూడగానే అక్కడ ముకుల్ కనబడతాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. వెనకాలే వసుధార, మహేంద్ర, ఏంజల్ కూడా ఉంటారు. ఏంట్రా తెలివితేటలు నీకు మాత్రమేనా, మాకు ఉండవనుకున్నావా? రాజీవ్ని తెలివిగా దాచిపెట్టి నీ దగ్గర పెట్టుకొని మనుగారిని ఏమిరికించావురా you idiot? చెప్పు, మర్యాదగా చెప్పు, రాజీవ్ ఎక్కడున్నాడు అని అడుగుతారు ముకుల్. ఏం మాట్లాడుతున్నారు సార్, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర చెంపపై ఒక్కటి కొడతాడు ముకుల్. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. నీకు ఇలా కాదురా అని తీసుకువెళ్ళి ఇంకా ఒక చైర్లో కూర్చోపెట్టి షార్ట్ ట్రీట్మెంట్ అయితే ఇంకా అనఫీషియల్గా షాక్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు శైలేంద్రకి. వద్దు వద్దు చెప్తాను, రాజీవ్ గడు ఎక్కడున్నాడో చెప్తాను, నన్ను వదిలేయండి అని రాజీవ్ ఉన్న ప్లేస్ని చెప్తాడనమాట శైలేంద్ర. ఇంకా అలా రాజీవ్ అయితే స్పృహ తప్పి ఒక లైక్ గోడౌన్ లాంటి దాంట్లో దాచిపెడతాడు. ఇంకా రాజీవ్ని అలా తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటారు వసుధార, మహేంద్ర అండ్ ఏంజల్. ఇటువైపు ముకుల్ శైలేంద్రకి ఇంకా పోలీస్ స్టేషన్లో తీసుకువెళ్ళి సబ్మిట్ చేస్తాడు. మీకు అన్ని ప్రూఫ్స్ నేను ఇస్తున్నాను, కావాలంటే చూడండి, రాజీవ్ బ్రతికే ఉన్నాడు, వీడే ఇదంతా చేశాడు అని చెప్పి ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి పోలీసులతో అరెస్ట్ చేయిస్తారు ముకుల్ రా శైలేంద్రని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.